అక్కడ ఎవరో కోడితో కత్తిది ఇలా గీస్తే దాన్ని కూడా రాజకీయానికి తీసుకెళ్లిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఈ రోజు నీతులు మాట్లాడుతూ దారుణమైన వ్యక్తి. మనం ఏంటంటే రోడ్డు మీద ప్రయాణం చేసినప్పుడు మామూలు సాధారణ వ్యక్తి ఎవరైనా సరే ఎవరైనా సైకిల్ మీదో బండి మీదో కారు మీదో పడిపోతే వాళ్ళని లేపి ఎలా ఉందని పరామర్శించి దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి హాస్పిటల్కి తీసుకెళ్లిన పరిస్థితులు ఉన్న రోజుల్లో ఒక బాధ్యతాయుతంగా ఉండవలసిన వ్యక్తి, ఒక రాజకీయ పార్టీని నడుపుతున్న వ్యక్తి ఆయన సొంతంగా ప్రయాణిస్తున్న వెహికల్ మీద వాళ్ళ పార్టీ తాలూకా కార్యకర్తే నలిగిపోయినా సరే కనీసం మానవత్వం లేకుండా ఆయన చూస్తూ తీసుకెళ్లి తుప్పల్లో పక్కన పడేసిన పరిస్థితి వీడియోలు అందరూ మీరు అందరూ చూశారు. ఇలాంటి వ్యక్తి దురదృష్టకరం. ఎందుకంటే రాజకీయాల్లో మనం చూస్తున్నాం, గత తరంలో చూసిన రాజకీయ నాయకులు ఎంత ఆదర్శంగా ఉండేవారు. ఇప్పుడున్న ఈ వ్యక్తి ఓన్లీ ఆ హత్యలు లేకపోతే దోపిడీలు వీటి మీద మాత్రమే రాజకీయాలు చేస్తున్నాడు. ఆయన ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎలాంటి దేవాలయాల మీద ఎలాంటి అక్రమాలు జరిగాయి, ముందస్తు అరెస్టులు ఏ విధంగా జరిగాయి, పర్యటన జరిగేటప్పుడు ఆయన వస్తున్నాడంటే చెట్లు ఏ విధంగా నరికేశారు, పరదాలు ఏ విధంగా చుట్టేసుకునేవారు. అలాంటి వ్యక్తి ఈ రోజు ప్రయా చేసేటప్పుడు పర్యటనలో ఏ విధంగా జరిగింది. ఏదైనా దురదృష్టకరం మన రాష్ట్రానికి ఇంత చెడ్డ రోజులని అనుకోవాలి. ఎందుకంటే ఈయన ప్రయాణిస్తున్న కారులోనే సింగయ్య అనే వ్యక్తిని కనీసం పరామర్శించలేదు. ఈయన పర్యటనకు వస్తున్నాడంటే ఈయన శవం కావాలి. ఒక శవం ఉన్నదంటే ఆ శవాన్ని పట్టుకుని రాజకీయం చేస్తాడు. అదే రోజు ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఇందాక నేను వార్తల్లో చూశాను, ఇలా మీడియా సోదరులే వార్తల్లో ఇచ్చారు. ఇంకొక వ్యక్తి కూడా అంబులెన్స్ లో చిక్కడిపోయి చనిపోయినది కూడా ఇప్పుడే నేను ఇక్కడికి వచ్చే ముందే చూడడం జరిగింది. ఇలాంటి వ్యక్తులు ఖండించాలి. ఎందుకంటే రాబోయే రోజులు ప్రజలే గుణపాఠం చెప్పారు. వీళ్ళకి పంగనామాలు పెట్టి పదకొండు సంఖ్యకే వీళ్ళని పరిమితం చేశారు. అయినా సరే బుద్ధి లేకుండా హత్య రాజకీయాలు, శవ రాజకీయాల్ని చేస్తున్న మాజీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి గారి చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటిని గ్రహించాలని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
వైఎస్ఆర్సిపి పార్టీకి రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారు.